దివ్యాంగులుగా పుట్టిన తమకు కూటమి ప్రభుత్వం ఎంతో సహాయం చేసిందని వికలాంగుల హక్కుల పోరాట సమితి నాయకులు తెలిపారు. ఈ సందర్భంగా వారు దివ్యాంగుల బ్యాక్లాగ్ పోస్టుల్ని భర్తీ చేయాలని కోరుతూ నెల్లూరు కలెక్టరేట్లో జరిగిన ప్రజా సమస్యల పరిష్కార వేదికలో కలెక్టర్కు వినతిపత్రం అందజేశారు. అనంతరం వారు N three news తో మాట్లాడుతూ వికలాంగుల బ్యాక్లాగ్ పోస్టులు గత మూడేళ్లుగా ఆగిపోయి ఉన్నాయన్నారు. వెంటనే ప్రభుత్వం స్పందించి జీవో నెంబర్ సెవెంటీ సెవెన్ ని రద్దు చేసి దివ్యాంగుల బ్యాక్లాగ్ పోస్టులను వెంటనే భర్తీ చేసి తమను ఆదుకోవాలని వేడుకున్నారు. ఈ కార్యక్రమంలో వీహెచ్పీఎస్ నాయకులు పాల్గొన్నారు.
వికలాంగుల హక్కుల పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులు చిట్టిబాబు మాట్లాడుతున్నాను. గత మూడు సంవత్సరాల నుండి ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి వికలాంగులకు కొన్ని మంచి పనులు చేసింది, మంచి పనులు చేస్తుంది. అలాగే మూడు సంవత్సరాల నుండి వికలాంగుల బ్యాక్లాగ్ పోస్టులు ఆగిపోయినాయి. ప్రతి సంవత్సరం వికలాంగులకు ఉద్యోగాలు వస్తాయని ఎంతో ఆశగా ఎదురు చూస్తున్న మాకు నిరాశ ఎదురవుతుంది. దయచేసి కూటమి ప్రభుత్వం అయిన మీరు మాకు డెబ్బై ఏడు జీవో ఒకటి ప్రవేశపెట్టారు. వేరే వాళ్ళు, వేరే ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఆ జీవోని క్యాన్సిల్ చేసి జీవో నెంబర్ టూ అని ఇరవై ఏళ్ళ క్రితంగా తెలుగుదేశం ప్రభుత్వం ఇచ్చిన వికలాంగుల బ్యాక్లాగ్ స్పెషల్ రిక్రూట్మెంట్ పోస్టులలో జీవో నెంబర్ టూ అని ఇంతకు ముందు ఇరవై సంవత్సరాల క్రితం ఇచ్చింది. దాన్నే ప్రతి సంవత్సరం రెన్యువల్ చేసుకుంటా వస్తున్నారు. అలాగే డెబ్బై ఏడు జీవోని క్యాన్సిల్ చేసి మాకు వికలాంగుల బ్యాక్లాగ్ పోస్టులను వెంటనే రిలీజ్ చేయవలసిందిగా ప్రభుత్వాన్ని మేము అర్థిస్తున్నాం, ప్రార్థిస్తున్నాం.
వికలాంగుల పోరాట సమితి జాతీయ నాయకుని గూడూరు వెంకటరమణయ్య నా పేరు. ఈరోజు మాకు వికలాంగులకి యాభై రెండు సంవత్సరాలు దాటితే ఉద్యోగాలు లేవు. ఎందువల్లంటే అది గవర్నమెంటు ప్రతిపాదించిన విషయం కాబట్టి. అందువల్ల మాకు డెబ్బై ఏడవ జీవో రెండు వేల ఇరవై రెండులో ప్రవేశపెట్టి మాకు ఉద్యోగాలు లేకుండా చేసిన ప్రభుత్వం. అందువల్ల మాకు ఇరవై సంవత్సరాల క్రితం తెలుగుదేశం ప్రభుత్వం మాకు జీవో నెంబర్ టూలో పెట్టి ప్రతి ఉద్యోగస్తులకి మాకు ఉద్యోగాలు కల్పించారు మొన్నటిదాకా. ఆ జీవోని పెట్టినందువల్ల మాకు ఉద్యోగాలు రాకుండా చాలా మాకు కడుపు కొడుతున్నారు. మాకు వయసు అయిపోతుంది, మాకు ఉద్యోగాలు లేవు, మాకు బతుకు తీరు లేదు కాబట్టి మేము చాలా బాధపడుతున్నాం. అదేవిధంగా ప్రతి మండలం కూడా ఇళ్ల స్థలాల విషయాలు కూడా మా వికలాంగులకు దక్కకుండా చేసి మా వికలాంగులకు ఒక్కరికి కూడా ఇవ్వకుండా అన్నీ ఏరియా వాళ్ళకి ఇచ్చేసి మా వికలాంగుల మీద చెప్పి మాకు లేకుండా చేశారు అని మేము ప్రభుత్వాన్ని, ఆ ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం మాకు చాలా మేలు చేస్తూ ఉంది, ఇంకా మేలు చేయాలని చెప్పి కూడా మేము కోరుకుంటా ఉన్నాం.
ప్రతి డాక్టర్ కల వెనక ఉన్న ధైర్యం, ప్రతి సాధకుణ్ణి నడిపించిన సంకల్పం నెల్లూరు నారాయణ. నీట్ రెండు వేల ఇరవై ఐదు ఫలితాల్లో ఆల్ కేటగిరీలో పదమూడు, పదిహేడు, ముప్పై ఎనిమిది వంటి వందలోపు ర్యాంకులతో పాటు ఓపెన్ కేటగిరీలో నూట అరవై ఒకటి, రెండు వందల యాభై మూడు, మూడు వందల ఇరవై మూడు, ఐదు వందల పదిహేను, ఐదు వందల నలభై ఆరు, ఐదు వందల అరవై మూడు, ఎనిమిది వందల నాలుగు, తొమ్మిది వందల యాభై ఐదు, తొమ్మిది వందల అరవై రెండు వంటి వెయ్యిలోపు ర్యాంకులతో Nellore Narayana super sensational victory. ఒక్క ఈ సంవత్సరమే మూడు వందల ఎనభై ఆరుకు పైగా సీటు సాధించగలిగిన ర్యాంకులను ఆవిష్కరించిన నెల్లూరు నారాయణ ఇప్పటి వరకు రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అత్యధికంగా రెండు వేల తొమ్మిది వందలకు పైగా మెడికల్ సీట్లు సాధింపజేసి నీట్ ర్యాంకుల లీడర్గా నిలిచిన నెల్లూరు నారాయణ. అప్పుడైనా ఇప్పుడైనా ఎప్పుడైనా నీటులో నెల్లూరు నారాయణ తరువాతే ఎవరైనా. నీట్ లాంగ్ టర్మ్ అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ మెడికల్ అకాడమీ, నెల్లూరు.